హాయ్ అండి, నమస్తే మీ అందరికీ. నేను మీ జీకే శ్రీనివాస్ సార్ని. ఈరోజు ఒక టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ప్రపంచంలో మరి ఎన్నో రకాల జంతువులు అవన్నీ ఉన్నాయి. ఇందులో భారతదేశంలో మంచు చిరుతల గణన, భారతదేశంలో మంచు చిరుతల గణన అంటే చిరుతలు, మంచు చిరుతలు, అదేవిధంగా పులులు, ఇలాంటి వాటిని మనం ఏమంటామంటే బిగ్ క్యాట్ అంటాం, బిగ్ క్యాట్ అంటాం. సో బిగ్ క్యాట్ అలయన్స్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసింది ఎవరైనా నరేంద్ర మోడీ ప్రబోధించాడు. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్, అంతర్జాతీయ వ్యాఘ్ర కూటమి, దీనిని ప్రతిపాదించింది ఎవరంటే మన నరేంద్ర మోడీ గారే. ఏంటి, పులులలో అంటే పిల్లి జాతులలో 7 రకాల పిల్లి జాతులు ఉన్నాయి. పిల్లి జాతులలో 7 రకాల పిల్లి జాతులు ఉన్నాయి. అంటే ఏంటివి? పులి కానీ, సింహం కానీ, చిరుత పులి కానీ, చీతా కానీ, జాగ్వార్ కానీ, ప్యూమా కానీ, సింహం కానీ, వీటన్నిటి మనం ఏమంటామంటే పిల్లి జాతిలో రకాల అంతర్జాతీయ వ్యాఘ్ర కూటమిలో ఉన్నటువంటివి అంటాం. అయితే ఇందులో ఈ మంచు చిరుత అనేటువంటిది ఎక్కువగా ఎక్కడ కనపడుతుంది అని అంటే మనకు భారతదేశంలో మంచు ఎక్కువగా ఎక్కడ ఉంటుంది? సింపుల్, హిమాలయ పర్వత ప్రాంతాలలో ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఈ హిమాలయ పర్వత ప్రాంతాలలో కనపడేటువంటిది మంచు చిరుత. మరి ఇంకొకటి, భారతదేశంలో నల్ల చిరుతలు ఉన్నాయండి. భారతదేశంలో నల్ల పులులు, చిరుతలు కాదండి, నల్ల పులులు ఎక్కడ ఉన్నాయనంటే ఒడిస్సాలోని సిమ్లీపాల్ అనే ఒక టైగర్ రిజర్వ్ ప్రాజెక్ట్లో ఉన్నాయి. నల్ల పులులు కూడా ఉన్నాయి. సో ఇవేంటి అంటే చిరుతలు కాదు, మంచు చిరుతలు. దాన్ని మనము స్నో లెపార్డ్ అని కూడా మనం పిలుస్తాం, స్నో లెపార్డ్ అంటారు. సో ఇక్కడ వచ్చేసి మనకి అక్టోబర్ 23వ తేదీని ప్రపంచ మంచు చిరుతల దినము అంటారు. అక్టోబర్ 23వ తేదీని ప్రపంచ మంచు చిరుతల దినము అని అంటారు. మరి ఇక్కడ మనకు సాధారణంగా ఈ మంచు చిరుతలు అనేటువంటివి ఉత్తరాఖండ్లో కానీ, లేకపోతే లడాఖ్లో కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్లో కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇందులో భారతదేశంలో మొదటిసారిగా మంచు చిరుతల యొక్క గణనను చేపట్టారు. ఈ మంచు చిరుతల గణనను మొదటిసారిగా 2019 నుండి 2023 మధ్య కాలంలో వీటి యొక్క గణనను సేకరించి వీటిని ఎప్పుడు రిలీజ్ చేశారంటే 2024లో జనవరిలో ఈ డేటాను రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా ఈ డేటాను రిలీజ్ చేసినటువంటి వాటిలలో మరి భారతదేశంలో మంచు చిరుతలు ఎన్ని ఉన్నాయని వాళ్ళు కనుక్కున్నారు? 718 మంచు చిరుతలు ఉన్నాయని కనుక్కున్నారు. సో భారతదేశంలో ఎన్ని మంచు చిరుతలు ఉన్నాయంట? 718 మంచు చిరుతలు ఉన్నాయి. మరి ఈ ప్రపంచ మంచు చిరుతల దినోత్సవం ఇప్పుడు అక్టోబర్ 23. మరి భారతదేశంలో మంచు చిరుతలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంట? లడాఖ్లో ఎక్కువగా ఉన్నాయి. భారతదేశంలో మంచు చిరుతలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి? లడాఖ్లో ఉన్నాయి. ఆ తర్వాత ఎక్కువగా ఎక్కడ ఉన్నాయని అంటే ఇక్కడ వచ్చేసి మనకి హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. ఇంకొక విచిత్రం ఏంటంటే మరి ఈ లడాఖ్కు మరియు హిమాచల్ ప్రదేశ్ యొక్క జంతువు కూడా ఏంటంటే మంచు చిరుత. మరియు అదేవిధంగా ఇక్కడ జమ్మూ కాశ్మీర్ కూడా మరి ఆ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి మంచు చిరుతలు కేవలము ఎన్నాయనంటే కేవలం 9 మాత్రమే. సో ఎక్కువగా భారతదేశంలో మంచు ప్రాంతాల్లో ఉండేటువంటివి మంచు చిరుతలు. ఓకేనండి.